చూస్తుండగానే 30 ఏళ్ల జీవితం ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూసుకుంటే నిజంగా సంతోషం ఇచ్చిన క్షణాలు ఏవీ గుర్తుకు రావట్లేదు. అదే బిజీ లైఫ్, అదే రొటీన్ పని, ఇంటి చక్రంలోనే నా జీవితం మాయమైపోయింది. ఒకరోజు ఆగి ఆలోచించాను, ఇలా ఎప్పటికీ కొనసాగాలా, లేక ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ ఇవ్వాలా అని. అప్పుడే నిర్ణయించుకున్నాను, కొంచెం సమయం తీసుకొని ప్రయాణిస్తూ నన్ను నేను వెతుక్కోవాలని, అసలు లైఫ్ అంటే ఏంటో మళ్ళీ అనుభవించాలని. ఈ ఆలోచన నా అన్నకి చెప్తే అతను నవ్వుతూ, నేను కూడా వస్తా, మనం కలిసి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పాడు. ఆ మాట విన్న క్షణంలోనే ఈ ప్రయాణం ఒకరికి మాత్రమే కాకుండా ఇద్దరికీ సంబంధించినది అయిపోయింది. అప్పుడు ఒక ప్రశ్న మాకు వచ్చింది, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని. ఇంతకాలం ప్రపంచాన్ని చూడాలనుకున్నా నిజానికి నా సొంత ఊరు మైదుకూరు కూడా నాకు పూర్తిగా తెలియదు అనిపించింది. అందుకే నిర్ణయించుకున్నాం, మన ఎక్స్ప్లోరేషన్ జర్నీ మన ఊరి నుంచే మొదలు పెట్టాలి అని. కాబట్టి రాబోయే ఫస్ట్ వీడియోలో మనం మైదుకూరు మరియు మైదుకూరు చుట్టుపక్కల ఉన్న ఆలయాలు, అద్భుతమైన ప్రదేశాలు, ఇప్పటి వరకు మిస్ అయిన అందాలను కలిసి చూడబోతున్నాం. ఇది కేవలం ఒక ట్రావెల్ వీడియో కాదు, ఇది మనల్ని మనం మళ్ళీ కనుక్కోవడానికి మొదలైన ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో మీరు కూడా మాతో ఉండాలి.